బ్యాంకులకు ఆరు వేల కోట్లకు పంగనామం పెట్టిన బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి అదే తరహాలో పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు కుచ్చుటోపీ పెట్టేందుకు చూస్తున్నారంటూ జై భీమరావు భారత్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పరసా సురేష్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం బంగారయ్యకొట్టు సెంటర్ సమీపంలో జై భీమరావు భారత్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆ పార్టీ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి పరసా సురేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ కేంద్ర మంత్రి హోదాలో వై సత్యనారాయణ చౌదరి అలియాస్ సుజనా చౌదరి నూట ఇరవై ఆరు డొల్ల కంపెనీలు స్థాపించి ఆరు వేల కోట్ల రూపాయలు వివిధ బ్యాంకుల నుంచి రుణాలు పొంది వాటిని తిరిగి చెల్లించకుండా ఎగనామం పెట్టిన సంగతి దేశ ప్రజలందరికీ తెలుసన్నారు. అటువంటి వ్యక్తి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి ఎన్డీఏ కూటమి బలపరిచిన వ్యక్తిగా పోటీల్లోకి దిగడం సిగ్గుచేటని అన్నారు. దేశ సంపదను, ప్రజలను మోసం చేసిన వ్యక్తి పశ్చిమ నియోజకవర్గ ప్రజల బాగోగులు చూస్తామనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. పశ్చిమ నియోజకవర్గ సరిహద్దులు, సమస్యలు తెలియనటువంటి వ్యక్తి నామినేషన్ దాఖలు చేసిన ఒక్క రోజు కూడా పశ్చిమ నియోజకవర్గంలో నిద్ర చేయనటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో సమస్యల్ని నిర్మూలించి సింగపూర్లో చేస్తానని హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ నియోజకవర్గ ప్రజలను, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తూ ఎన్నికలను అపహాస్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సుజనా చౌదరి లాంటి వ్యక్తులకు తగిన గుణపాఠం నేర్పాల్సిన బాధ్యత పశ్చిమ నియోజకవర్గ ప్రజలపై ఉందన్నారు. ఓటు గుర్తుపై ఓటు వేసి స్థానికుడిగా తనను గెలిపించి నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి దోహదపడాలని పశ్చిమ నియోజకవర్గ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో జై భీమరావు భారత్ పార్టీ నాయకులు మెండు అశోక్ కుమార్, పల్లెం సురేంద్ర, మానేపల్లి మధుసూదన్ రావు తదితరులు పాల్గొన్నారు.
జనసేన కలిసి ఒక కుట్రపూరితమైన వాతావరణాన్ని వాతావరణాన్ని ఈ యొక్క రాష్ట్రంలో చేయాలని చెప్పని కుట్ర పన్నుతుంది. ఆ కుట్రలో భాగమే ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో ఒక గ్రహణం పట్టినట్టు సుజనా గ్రహణం అనేది పశ్చిమ నియోజకవర్గంలో పట్టింది. ఈ సుజనా గ్రహణం అనేది సూర్యచంద్రులను మింగేసినట్టు, గ్రహణం ఏ విధంగా అయితే సూర్యచంద్రులు మింగేస్తుందో ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో పేద ప్రజలను మింగేస్తుంది. పేద ప్రజల్ని ఎంతో మభ్యపై ప్రలోభాలు పెట్టి ఈ రోజున డబ్బు అహంకారంతో, కులాహంకారంతో ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో చాలా దుర్మార్గాలు జరిగే చేస్తున్నారు. ఆత్మీయ సమావేశాలని చెప్పని ప్రజలను మభ్యపెట్టి ఈ ఒక వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అధికారాన్ని ఛేదించుకోవాలని చెప్పని ఒక కుట్రపూరితంగా జరుగుతుంది. ఈ సుజనా చౌదరి చరిత్ర చూస్తే ఎంతో నేర చరిత్ర ఉంది. ఈ రోజున చంద్ర పన్నెండు సంవత్సరాలు సుజనా చౌదరి రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఎక్కడ కూడా ప్రజలకు ఎటువంటి సహాయం చేసినోడు కాదు. ఇక సుజనా పన్నెండు సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేశాడు. ఈ చంద్రబాబు నాయుడు ముసుగులో ఈ యొక్క సుజనా చౌదరి నూట ఇరవై ఆరు సెల్ కంపెనీలు ఒక దొంగ కంపెనీలు పెట్టి ఐదు ఆరు వేల కోట్ల రూపాయలకు బ్యాంకులకు తోహరా బ్యాంకులను ఎగ్గొట్టిన ఈ సుజనా చౌదరి ఈ రాష్ట్రంలో ఈ ఈ పశ్చిమ నియోజకవర్గంలో అవినీతి అని మాట్లాడటం చాలా చాలా హాస్యాస్పదంగా ఉంది. అలాగే ఇతను వెనకాల కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు కూడా అమ్ముడుపోయి ఈ రోజున ఈ యొక్క ఈ పశ్చిమ నియోజకవర్గానికి అన్యాయం చేయాలని చెప్పి పశ్చిమ నియోజకవర్గంలో అనేక గొడవలు చేయాలని చెప్పి చూస్తున్నాడు. అలాగే ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ రాకపోవడానికి కారణం, ప్రధాన కారణం కూడా సుజనా చౌదరి అని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు రాష్ట్ర రాజ్యసభ సభ్యుడిగా ఉండి కనీసం ఈ యొక్క రాష్ట్రానికి నిధులు కేటాయించడంలో కానీ లేకపోతే ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తీసుకురావడంలో కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరించి తన యొక్క ఆస్తులు, తన యొక్క ఈ కేసుల కోసం ఈడీ కేసు ఆరు వేల కోట్ల రూపాయలు అవి ఎదుర్కొంటూ ఈ రోజున బీజేపీ ముసుగులో ఈ యొక్క ఈ పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాడు. ఇటువంటి సుజనా చౌదరిని ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ ప్రజలు తరిమి తరిమి కొట్టాలని చెప్పి ఇటువంటి అవినీతి పరుడు ఫోర్ ట్వంటీ ఈ యొక్క ఆర్థిక నేరస్తుడు, రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఇటువంటి ఇటువంటి నేరస్తులు చాలా డేంజర్ అని చెప్పి ఇటువంటి ఆర్థిక వ్యవస్థను, దేశ వ్యవస్థను నాశనం చేసే ఈ సుజనా చౌదరిని తరిమి తరిమి కొట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఈ యొక్క పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన ఒక మైనార్టీ జలీల్ ఖాను, పక్కన మనిషి లేనిదే కూడా నడవలేని వ్యక్తి ఈ రోజున సుజనా చౌదరి అభివృద్ధి చేస్తాడని చెప్పడం ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఈ రోజున ప్రజలను మోసం చేయడం కదా. ఈ యొక్క జలీల్ ఖాన్ గారు, నేను అడుగుతున్నాను, నువ్వేం చేసావు పశ్చిమ నియోజకవర్గంలో? నువ్వు ఇంట్లో కూర్చుని ప్రజలు నీ మీద నీ మీద నమ్మకంతో ఓటేస్తే ఇంట్లో కూర్చుని నువ్వు నువ్వు కిళ్ళీలు నవ్వులుతూ జీడిపప్పులు తింటూ బతకలేదా? ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో నువ్వేం చేసావు? ఒక ఒక మతోన్మాత అయిన సుజనా చౌదరిని తీసుకొచ్చి పశ్చిమ నియోజకవర్గంలో నువ్వు గెలిపించాలని ప్రయత్నించట్లేదా? ఒక ముస్లింల మీద, క్రైస్తవుల మీద దాడులు చేస్తున్న ఈ బీజేపీ గవర్నమెంట్ నీకు తెలియదా? ఈ బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాల్లో ఎన్ని చోట్ల ఎక్కడ ఈ బీజే దళితుల మీద, ముస్లింల మీద, క్రైస్తవుల మీద దాడులు చేయలేదా? ఇవన్నీ నీకు తెలియదా? నువ్వు చూడలేదా? ప్రశ్నిస్తున్నాను. అలాగే బీజేపీ యొక్క కుట్రలు ఈ పశ్చిమ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలోనే కానీ చాలా అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా కుల మతాల మధ్య ప్రశాంతంగా గల పశ్చిమ నియోజకవర్గాలు పశ్చిమ నియోజక కుల మతాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తుంది. ఇక్కడే కాదు, రాష్ట్రంలో ప్రతి ఈ బీజేపీ పోటీ చేస్తున్న ప్రతి చోట్ల పది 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 అసెంబ్లీయే కానీ, ఆ ఐదు ఆరు పార్లమెంటరీ సీట్లే కానీ ఈ యొక్క కుట్రపూరితంగా ఈ యొక్క వైసీపీ, బీజేపీ, టీడీపీ, జనసేన ఈ నాలుగు పార్టీలు కలిపి కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఈ యొక్క బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ఈ యొక్క మ్యాచ్ ఫిక్సింగ్లో భాగంగానే ఈ యొక్క ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఈ ఆసిఫ్ అనే ఒక ఒక అమాయకుని తీసుకొచ్చి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో వేయటం జరిగిందని చెప్పని ఒక్క ఈ రోజు వరకు కూడా ఈ ఈ రాష్ట్రంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు కూడా వచ్చి ఇక్కడ ప్రచారం చేయడానికి కూడా దానికి కారణం అదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఇక్కడ ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో ముస్లింలు, క్రైస్తవులు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో గొడవలు సృష్టించి రాష్ట్రంలో ఒక వాతావరణం తీసుకురావాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వ వ్యవహరిస్తున్న ఈ బీజేపీ, ఈ టీడీపీ, ఈ జనసేన, వైసీపీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావున దయచేసి ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని కానీ కాపాడగలిగేది ఒక జై భీమరావు భారత పార్టీ. ఈ యొక్క జై భీమరావు భారత పార్టీ కోర్టు గుర్తుకు ఓటేసి ఈ యొక్క దుర్మార్గుల్ని, ఈ యొక్క ఫోర్ ట్వంటీని, ఇటు ఒక చీటర్ని, ఇటువంటి సుజనా చౌదరుల్ని వీళ్ళందరం కూడా తరిమి తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.